అంటూ అనంగానే హాస్పిటల్ దగ్గర నుంచి ఇలా వచ్చాను శివ అంటూ చెప్తూ ఉంటుంది హాసిని అయితే. హాస్పిటల్ దగ్గర నుంచా? ఇప్పుడు హాస్పిటల్ దగ్గర ఎవరున్నారు అంటూ అనంగానే ఆ బాబుకి జ్వరం అని ఫోన్ చేస్తే వచ్చాను శివ ట్రీట్మెంట్ ఇవ్వడానికి అంటూ హాసిని అయితే చెప్తూ ఉంటుంది. డాక్టర్ అమ్మ, నువ్వు ఇంత శ్రద్ధగా వాళ్ళ మీద ప్రేమ చూపిస్తూ ఇలా వైద్యం చేస్తూ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ ఇక శివ అయితే అంటూ ఉండంగా, అది నా డ్యూటీ, నేను ఒక డాక్టర్గా చెయ్యవలసింది చేస్తున్నాను అంటూ అనంగానే అందరు డాక్టర్లు నీకులాగే ఆలోచిస్తే పేదవాళ్ళు అనే వాళ్ళే ఉండరమ్మా, వైద్యం లేక ఎంతోమంది చనిపోతున్నారు, హాస్పిటల్లో సమయానికి ఫీజులు కట్టలేక ఎంతోమంది బాధపడుతున్నారు, నీలా మంచి మనసున్న వాళ్ళు ఉంటే లేని వాళ్ళు కూడా ఎలాంటి వైద్యమైనా చేయించుకోగలరమ్మా అంటూ చెప్తూ ఉంటాడు శివ అయితే. ఏంటి శివ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నిన్ను చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది అంటూ చెప్పంగానే అప్పుడే ఇక ఇంతలో సత్తమ్మ అయితే వస్తుంది. ఇక సత్తమ్మ అయితే శివతో చెప్తూ ఉంటుంది, ఒరే అయ్యా, ఈరోజు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, నువ్విచ్చిన డ్రాయింగ్ చూసి అమ్మ ఎంతగానో మురిసిపోయింది, అది చూస్తే అమ్మకి ఏదో గతం గుర్తుకు వచ్చిందంట, ఏంటని నేను అడగలేదు, అడిగితే బాగుండదేమో అని నేను ఇంకేమీ అడగలేదురా, కానీ అమ్మ కళ్ళల్లో సంతోషం చూస్తే నాకు చాలా ముచ్చట అనిపించింది, మనం లక్షలు పెట్టుకొని ఇచ్చిన అంత ఆనందం కలిగేది కాదేమో అంటూ ఇక సత్తమ్మ అనంగానే మరి శివ వేసిన డ్రాయింగ్ అలాంటిది, తల్లి బిడ్డ బంధం అంటే ఎంతో గొప్పది, అలాంటిది అమ్మకి కానుకగా ఇస్తే ఏ తల్లి మాత్రం మురిసిపోదు అంటూ హాసిని అయితే చెప్తూ ఉంటుంది. అమ్మ డాక్టర్ అమ్మ ఏమైనా తిన్నావా అంటూ అడుగుతూ ఉండంగా సత్తమ్మ ఏదోటి చేసి పెట్టు సత్తమ్మ, పాపం కలరు గుడి దగ్గర నుంచే ఇలా హాస్పిటల్కి వచ్చింది వైద్యం చేయడానికి అంటూ చెప్పంగానే సరేరయ్యా ఇద్దరికి ఏదోటి చేసుకు వస్తాను అంటూ సత్తమ్మ అయితే లోపలికి వెళ్తుంది. ఇంతలో ఇక హాసిని అయితే ఆలోచిస్తూ ఉండంగా కలరు కూర్చో ఇప్పుడే వస్తాను అంటూ ఇక శివ అయితే లోపలికి వెళ్తాడు. ఇంతలో ఫోన్ కాల్ రావడంతో హాసిని కూడా బయటికి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక సందీప్ అయితే శివాని నిలదీయడానికి అయితే వస్తాడు. ఇక ఇంతలో శివ అయితే లోపల ఉండడంతో ఇక శివ గురించి లోపలికి వస్తూ అక్కడే ఉన్న లాకర్ బాక్స్ అయితే చూస్తాడు. ఇక స్వర పెయింటింగ్ కూడా చూడడంతో అది చూసిన సన్నీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, ఇవన్నీ వీడి దగ్గర ఉన్నాయేంటి అంటూ ఆలోచిస్తూ ఉండంగా అప్పుడే ఇక 8 అయితే వస్తుంది. 8 రాగానే అడుగుతూ ఉంటాడు, ఇవన్నీ ఎక్కడున్నాయేంటి, ఇవన్నీ ఎవరివి అని అడగంగానే ఇవన్నీ మన్నవి అంటూ ఇక 8 అయితే చెప్తుంది. అప్పుడే ఇక ఇవన్నీ కూడా హాసిని అయితే చూస్తూ ఉంటుంది. ఏంటి ఇవన్నీ శివాయ అంటే శివ నాకు తెలిసి బాబీయా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక హాసిని అయితే అప్పుడే శివ దగ్గరికి వెళ్ళి నిలదీస్తుంది. నిజం చెప్పు, నువ్వెవరు, నువ్వు నిజంగానే శివాయా లేకపోతే బాబీ అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అసలు నిజాన్ని అయితే చెప్తాడు బాబీ. ఇంతలో ఇక శివాయే బాబీ అని తెలుసుకున్న సందీప్ అయితే కోపంగా ఎలాగైనా శివాని అరెస్టు చెయ్యాలని అయితే చూస్తాడు. వేరే కేసులో అయితే శివాని ఇరికించి పోలీస్ స్టేషన్కి అయితే తీసుకుని వస్తాడు. ఇదంతా తెలుసుకున్న హాసిని అయితే కావాలని ఇదంతా చేస్తున్నాడు, నాకు శివాని దూరం చేయడానికి ఇదంతా చేస్తున్నాడు, ఊరుకునేదే లేదు అంటూ హాసిని అయితే ఇక కంగారుగా స్వర దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక స్వర అయితే హాసినిని చూసి ఎవరమ్మా, ఎవరు కావాలి అంటూ అడుగుతూ ఉండంగా, అమ్మాయి మేడం, నేను కైలాని, మీ సహాయం కోసం వచ్చాను అంటూ అనంగానే, కైలా నువ్వా, అసలు ఏమైందమ్మా అంటూ అడుగుతూ ఉంటుంది. బాబీని కాపాడండి మేడం, సన్నీ దగ్గర నుంచి బాబీని కాపాడండి అంటూ జరిగింది మొత్తం చెప్తుంది హాసిని అయితే. జరిగింది మొత్తం తెలుసుకున్న స్వర అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది, ఏం జరిగింది అంటూ అనంగానే ఇక మొత్తం వివరంగా అయితే చెప్తుంది కైలా. అప్పుడే ఇక స్వర అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడా సన్నీ, ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తాడని అసలు అనుకోలేదు అంటూ అనంగానే అప్పుడే నీలవేణి కానిస్టేబుల్ అయితే వస్తుంది. మేడం, మీకు డీసీపీ సార్ గురించి కొంతే తెలుసు, మాకు మొత్తం తెలుసు మేడం. ఆయనంత కఠినాత్ముడు ఎవ్వరూ ఉండరు. ఆయన చాలా క్రూరంగా ఆలోచిస్తారు. ఆయన అనుకున్నది నెరవేరకపోతే ఎంత దూరమైనా వెళ్తారు అంటూ చెప్తూ ఉంటుంది. ఇక నీలవేణి అయితే ఇక అన్ని నిజాలు తెలుసుకున్న స్వర అయితే పోలీస్ స్టేషన్కి అయితే వస్తుంది. పోలీస్ స్టేషన్లో ఉన్న బాబీని చూసి, చూడు నువ్వు బాబీ అని తెలుసుకుని ఇలా ఇరికిస్తావని అస్సలు అనుకోలేదు. నిన్ను నేను ఎప్పటికీ క్షమించలేను. నా కొడుకుని నాకు దూరం చెయ్యాలని చూస్తే ఎలా క్షమిస్తాను అంటూ ఇక స్వర అయితే సన్నీకి షాక్ ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.